కీళ్ళ నొప్పులు, ముఖాల నొప్పులు, నడుం నొప్పులు.
వీళ్ళని తీసి
నీళ్ళది మిక్సీ మాడి రాసుకో.
ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇది అడవి చింతన. మనకి ఇక్కడైతే దొరికాయి, మరి ఎక్కడ దొరుకుతాయి ఇవి?
ఒడిశా.
ఒడిశాలో దొరుకుతాయా? మరి మా సైడ్ అయితే ఉండే మరి ఈసారి ఇది. అయితే రాళ్ళ నేనైతే ఏం రాళ్ళు అమ్ముతుండేంది అనుకున్నా ఫస్ట్. ఇట్లా దంచి అంతా పేస్ట్ చేసి కాళ్ళ నొప్పులకు కీళ్ళ నొప్పులకు వాడతారట ఫ్రెండ్స్. ఇక దంచిన ఒక అలగొట్టన నా ముంగట దంచుతుండు చూడండి ఫ్రెండ్స్. ఇది దేని దేనికి పని చేస్తుంది అన్న?
వందకి నాలుగు, వందకి నాలుగు కాయలు.
వందకు నాలుగు కాయలు
సైకిల్లో పోతాం రాసుకో.
అంతేనా? కాళ్ళ నొప్పి కీళ్ళ నొప్పులకు అన్నిటికన్నట్టు. చూడండి ఫ్రెండ్స్, చాలా టైప్ ఉన్నాయి. అడవి చింతనా? ఇక్కడ కొన్ని వలగొట్టిండు చూడు. ఇక
మస్తు ఫేమస్ తయారు
పేస్ట్ పౌడర్ చేసి ఇది దేంట్లో మిక్స్ చేసుకొని తాగుడు మరి ఎట్లా తాగు ఎట్లా వాడతారు మంది ఇది?
ज़्यादा तेल थोड़ा थोड़ा
क्या बोलता है वो? कैसे खाने का बोलता है? खाना
खाना नहीं है, लगाना लगाना,
అంతేనా?
लगाना के
हाँ, पानी में मिला के लगाना खाली, खाना नहीं,
కానీ నేను తాగుడు అనుకుంటున్నా.
अंदर नहीं लेना, पानी में मिक्स कैसा, वाटर में मिक्सिंग करके लगाना।
आपका किधर?
అప్లై చేసుడేనా మడతనా?
महाराष्ट्र
నేను నోట్లో తినుడు కావచ్చు అనుకుంటున్నా, మింగుడు కావచ్చు అనుకుంటున్నా. ఓకే చూడండి ఫ్రెండ్స్,
ये मिलता है अजय में रखा है काम करी खोड़सा मिलता है, गिट्टा जोशी गिट्टा खोड़सा मिलता है।
రాళ్ళ లెక్క ఉన్నాయి, గంగరాళ్ళు అంటాం ఇక్కడ, గంగరాళ్ళ లెక్క ఉన్నాయి. మొత్తం పలగొడితే ఇగో ఇళ్ళ అడవి చింతకాయ. చూడండి చూసిరు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.